అయిన వాళ్ళు అండగా నిలిచే ఆత్మీయులు లేక మన చుట్టూ ఎంతో మంది అనాథలుగా బతుకులీడుస్తుంటారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఫుట్పాత్ల మీద జీవనం సాగించే అలాంటి వారు ప్రాణాలు కోల్పోతే పట్టించుకునే వారుండరు. అలాంటి మృతదేహాలకు సంప్రదాయం ప్రకారం అంతిమ సంస్కారాలు నిర్వహిస్తున్నారు గుంటూరు కోవిడ్ ఫైటర్స్. కరోనా కష్టకాలంలో ప్రారంభించిన సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ అభాగ్యుల ఆకలి తీరుస్తున్నారు.
గుంటూరు పరిసర ప్రాంతాల్లో అనాథలు మృతి చెందినా, రోడ్డు, రైల్వే ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయినా వారి మృతదేహాల్ని తరలించేందుకు క్షణాల్లో చేరుకుంటారు గుంటూరు కోవిడ్ ఫైటర్స్. జాగ్రత్తగా ఆ మృతదేహాల్ని అంబులెన్స్లో ఎక్కించుకుని శ్మశాన వాటికకు తరలించి సంప్రదాయ పద్ధతుల్లో అంతిమ సంస్కారాలు పూర్తి చేస్తారు. 2020లో పురుడు పోసుకున్న ఈ గుంటూరు కోవిడ్ ఫైటర్స్ చారిటబుల్ ట్రస్ట్లో 40 మంది సభ్యులు నిస్వార్థంగా సేవలందిస్తున్నారు. ఆరేళ్ల కాలంలో దాదాపు 6,000 మృతదేహాలకు గౌరవప్రదంగా దహన సంస్కారాలు నిర్వహించిన ఈ సేవా బృందంలో కళాశాలకు వెళ్లే యువతులు కీలకంగా వ్యవహరిస్తున్నారు. సంప్రదాయాలు, కట్టుబాట్లు కంటే మానవత్వమే మిన్నా అంటూ సామాజిక సేవలో ముందుంటున్నారు.
కోవిడ్ వచ్చిన వాళ్ళకి కానీ పక్కన ఇంట్లో వాళ్ళకి కానీ బాగా క్వారంటైన్ చేసేయడం వల్ల ఫుడ్కి చాలా చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. సో అప్పుడు ఏమైందంటే ఫుడ్ అయినా డొనేట్ చేద్దాము, మాకు తోచినంత సహాయం అయినా చేద్దాము, ఒక ప్రోటీన్ కోసం ఒక గుడ్డు, సో పాలు, పెరుగు అలా ఏమన్నా ఇద్దాము వాళ్ళ ఇంటికి వెళ్ళి. అప్పుడు మేమే స్వయంగా నేను, మా డాడీ, మా బాబాయ్ వాళ్ళ అందరు వెళ్ళి ఇచ్చి వచ్చేవాళ్ళము.
నేను కూడా గుంటూరు కోవిడ్ ఫైటర్స్లో ఒక వాలంటీర్ని. నాన్న, మా ఫ్యామిలీ మెంబర్స్, మా మామయ్య అందరూ వెళ్ళి వాళ్ళకి లాస్ట్ రైట్స్ చేస్తుంటే నాకు వెళ్ళాలనిపించింది. ఇంకా మా స్కూల్ నుంచి మా మేడం నాకు చాలా సపోర్ట్ ఇస్తారు.
కోవిడ్ విపత్తు సమయంలో ఆ వైరస్ బారిన పడి మృతి చెందిన వారికి అంత్యక్రియలు చేసేందుకు కుటుంబ సభ్యులు సైతం ఆలోచిస్తున్న తరుణంలో ధైర్యంగా ఆ మృతదేహాలకు దహన సంస్కారాలు చేయడానికి ముందుకొచ్చారు పఠాన్ అల్లాబక్ష్. తనతో పాటు కలిసొచ్చిన మిత్రులతో Guntur Covid fighters charitable trust సంస్థను ఏర్పాటు చేశారు. కరోనా సమయంలోనే దాదాపు 2800 మృతదేహాలకు అంత్యక్రియలు చేశారు. లాక్డౌన్ వల్ల ఆహారం కోసం ఇబ్బంది పడుతున్న వేలాది మంది నిరుపేదలకు భోజనం అందించారు. అప్పుడే సేవ చేయడం వల్ల కలిగే సంతోషాన్ని, సంతృప్తిని గుర్తించిన అల్లాబక్ష్ ఆ తర్వాత సామాజిక సేవా కార్యక్రమాలు కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. సహచరులు సైతం అదే ఉత్సాహం చూపడంతో Guntur Covid fighters charitable trust సేవల్ని దాతల సహకారంతో విస్తరిస్తూ ముందుకు సాగారు.
గత 5 సంవత్సరాల నుండి మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి గుంటూరులో. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ప్రతిరోజు 300 మందికి భోజనం పెడుతున్నాము. అలాగే గుంటూరు నగరంలో ఆ ఫంక్షన్లలో కానీ ఎక్కడైనా భోజనం మిగిలిపోతే ఆ భోజనం తీసుకొచ్చి మా టీం అందరం ఒక 30 మెంబర్స్ ఉన్నాము. ఆ ఫుడ్ని తీసుకొచ్చి ఇప్పటి వరకు దాదాపుగా ఒక 11 లక్షల మందికి మేము ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం వేస్ట్ అవ్వకూడదని చెప్పి ఆ అన్నం తీసుకొచ్చి పెట్టాము. ఆ తర్వాత ప్రతిరోజు ఒక 2 లేదా 3 అనాథ మృతదేహాలు, అంటే అనాథ కాదు మేము ఉన్నాము అని చెప్పేసి వాళ్ళ కుల మతాలకు అతీతంగా అంత్యక్రియలు నిర్వహిస్తున్నాము.
మానవ జన్మ అనేది మహా గొప్పది. ఆ జన్మలో మేము పుట్టినందుకు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు నాకు మనశ్శాంతి దొరుకుతుంది కాబట్టి నేను ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాను.
నేను నా పిల్లలతో పాటు మా చుట్టుపక్కల అంటే లైక్ మా ఇంటి పక్కన కానీ లేదా మా పేటలో కానీ ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, కంపల్సరీ నేను తీసుకెళ్తానండి. వాళ్ళకి ఒకటి రెండు అన్నా సరే నాటుకుపోతే ఇలా ఉందా సిచ్యువేషను, ఆహా ఈ విధంగా మనం ఒక రూపాయి ఎంతో కొంత మన సొసైటీకి పెట్టాలన్న ఆలోచన వస్తుందండి.
కోవిడ్తో చనిపోయిన మృతదేహాలకు ఎవరైనా సరే అంత్యక్రియలకు ఆలోచిస్తే మాకు కాల్ చేయండి అని ఆ ఒక్క మెసేజ్తో మా జర్నీ అనేది స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉందండి. సర్వీస్ చేసినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉండేది.
గుంటూరు కోవిడ్ ఫైటర్స్ సంస్థ ద్వారా అంత్యక్రియలు, ఆహారం అందించడమే కాకుండా పలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కన్నవారు పట్టించుకోని వృద్ధుల్ని, బిచ్చగాళ్లను అనాథాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడేవారికి క్రౌడ్ ఫండింగ్ ద్వారా చేయూత అందిస్తున్నారు. నిరుపేదలకు ఉచిత అంబులెన్స్ సదుపాయం అందుబాటులోకి తెచ్చారు. నిరుపేద మహిళలకు, యువతులకు టైలరింగ్లో ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. దాతల సహకారంతో నిధులు సేకరించి పేద యువతుల వివాహాలు జరిపిస్తున్నారు. ఉన్నంతలో తోటివారికి సాయం చెయ్యాలనే తపనతో ప్రతి ఒక్కరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు కోవిడ్ ఫైటర్స్.